లోకేష్ గారిని పప్పు అని ఇవన్నీ నానా రకాల కామెంట్ చేశారు. ఆయన అధికారంలోగానే తుప్పు లెగిసిపోయేలాగా ఆయన పాలన, ఆయన అవగాహన చూస్తూ ఉన్నాం. ఈ రోజుకైనా సరే జగన్మోహన్ రెడ్డి ఒక అరగంట లోకేష్ గారితో చర్చిలోకి దిగితే, అదే డిబేట్ దిగితే ఎవరి సత్తా ఏంటనేది తెలుస్తుంది. నాకు తెలిసి ఆయన డిబేట్కి ఎట్టి పరిస్థితుల్లో రాడు. ఎందుకంటే లోకేష్ గారికి చూసి ఎలాగ చంద్రబాబు గారిని చూసి నేర్చుకోవాల్సింది అనంతం, కానీ లోకేష్ గారి నుంచి నేర్చుకోవాల్సింది, ఎందుకంటే ప్రతి సబ్జెక్ట్ మీద ఆయన గ్రిప్ ఉంది, అనర్గళంగా మాట్లాడగలరు. అంటే అది చిత్తశుద్ధి. ఎక్కడైతే కడపలో కాదు ఆయన పోటీ, కడపలో జగన్మోహన్ రెడ్డి పోటీ చేసి నగ్గడం పెద్ద విషయం కాదు. అయితే ఆయన ఎక్కడ ఓడిపోతుందో తెలుగుదేశం ఆ సీటు తీసుకుని ఓటమి నుంచి ప్రారంభించారు ఆయన. ఏదేమన్నప్పటికీ ఆయన అవగాహన స్థాయి జగన్మోహన్ రెడ్డికి పది జన్మలు ఎత్తినా రాదు.